ఎప్పుడు ఎంత ప్రజ్ఞావంతుండైనా విధి కబళిస్తుందట విధిని కబళించగలిగేంత ప్రజ్ఞ ఎవ్వరికీ ఉండదుట విధి ముందు మన ఆటలు నడవు ఆ విధిని మన విధి మనకి స్వాధీనమై స్వాధీనం కాకపోయినా మనకి ప్రతికూలం కావాల కాకుండా ఉండాలంటే నమ శివాయనమో నారాయణాయ శ్రీమాత్రే నమక ఇలా ఏదో ఒక భగవన్నామాన్ని నిరంతరం జపిస్తూ ఉంటే విధి మన కాళ్ళ మీద ఉంటుందమ్మా అనుమానం ఎలా దేనికి భయపడ భగవన్నామ స్మరణ ఒకటే మార్గం అది నిరంతరం జరగాలి అది నిరంతరం జరగాలి కాస్త ఖాళీ దొరికిందంటే అందులో గెలిపోవాలి మనస్సు నువ్వు ఎలా ఉన్నా పర్వాలేదు ఏ స్థితిలో ఉన్నావు అశుభ్రత అశుభ్రత ఈ బట్టలు ఆపడి ఏ గొడవ లేదు ఇవన్నీ ఎక్కడంటే మామూలుగా పైకి చేస్తే మనస్సులో చేసేదానికి ఏమీ లేదు పడుకుని చేయించి నిలబడి చేయి అప్పుడు ఏమవుతుందంటే విధి మనకు వ్యతిరేకంగానే ఉన్నా ఆ వ్యతిరేకత అవుతుంది ఇది ఈ భగవత్ స్మరణ వల్ల జరిగే మేలు మానవుడికి ఇచ్చినటువంటి భగవంతుడు ఇచ్చిన వారి వద్ద ఎవరు నన్ను స్మరిస్తూ ఉంటారో వారి పూర్వజన్మ కర్మలో కూడా వారిని ఏమీ బాధించకుండా చెప్పాడు చెప్పెందుకు భయమ